Hi friends, welcome to our channel Durga Laasya cooking and vlogs. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ ఎలా సింపుల్గా టేస్టీగా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకునే ముందు ఇందులో ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసుకోవాలండి. ఇలా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆ నీళ్ళు బాగా వేడవ్వాలండి. ఇలా వేడైన నీటిలో కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత వాటిని తీసుకొని నార్మల్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చిపప్పు, ఆవాలు, సాయిపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని చిటపట్లాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కూరకైనా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనం క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఉడికించలేదండి, హాట్ వాటర్లో వేసామంతే. క్యాలీఫ్లవర్ ముక్కలు ఉడికించడం కన్నా ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి టేస్ట్. క్యాలీఫ్లవర్ ముక్కల్ని కొంచెం సేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్కి ఒక మీడియం సైజు టమాటాలు రెండు తీసుకుంటే సరిపోతుందండి. మీకు గ్రేవీ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా రావాలంటే ఇంకో టమాటా ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటే టమాటా ముక్కలు కూడా తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంతసేపు మగ్గనిద్దామండి. క్యాలీఫ్లవర్ ముక్క అనేది ఎంత ఫ్రై అయితే ఆయిల్ అంత టేస్టీగా ఉంటుంది. అందుకని కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ, టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా క్యాలీఫ్లవర్ టమాటా ముక్కలు ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మన కారానికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం వాటర్ పోసుకోవాలంటే పోసుకోవచ్చండి, లేకపోతే అనుకుంటే ఇలా వదిలేసేయచ్చు. నేను కొంచెం గ్రేవీ కోసం వాటర్ పోసుకుంటున్నాను.
కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. రైస్లో కానీ రోటీస్లో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.